Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో bendakaya fry చేసుకుందాము. చాలామందికి bendakaya అనేది చిదిగిపోవడము, bendakaya fry అనేది జిగుటుగా రావడము అందుకు జరుగుతుంది. సో క్యాటరింగ్ హోటల్స్లలో చేసే విధంగా చేసుకుందాము. వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ bendakaya fry అనేది పప్పన్నంలో కానీ సాంబార్లోకి సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుంది. సో దీనికోసం ఫస్ట్ నేను ఇక్కడ హాఫ్ కిలో బెండకాయలు తీసుకొని వాటర్తో నీట్గా వాష్ చేసుకొని పొడి క్లాత్తో తుడుచుకుంటున్నాను, తడి అనేది లేకుండా. ఇలా తుడుచుకున్న తర్వాత మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఈ మీడియం సైజులో కట్ చేసుకున్న తర్వాత ఒక 1 or 2 hours పక్కన పెట్టేస్తే మనకు తడి అనేది లేకుండా జిగటగా లేకుండా ఉంటుంది. చాలామంది మార్నింగ్ చేసేపాటైతే నైటే కట్ చేసుకుంటారు హాస్టల్లో, అందుకు క్యాటరింగ్ వాళ్ళు కూడా నైటే కట్ చేసుకుంటారండి. సో లేకపోతే మీరు ఈవినింగ్ చేయాలి అనుకుంటే ఆఫ్టర్నూన్ కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పల్లీలను వేయించుకోవాలి. ఇలా పల్లీలను వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని సేమ్ అదే ఆయిల్లోనే కరివేపాకు వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, మిస్ చేయకుండా కరివేపాకు వేయించుకొని ఇలా తీసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి అనేది కంపల్సరీగా వేసుకోండి. వెల్లుల్లి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఈ బెండకాయ ఫ్రైలో. ఆనియన్స్ అనేది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. సో ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోకి మనం కట్ చేసుకొని పెట్టుకున్న బెండకాయలు వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. ఇలా పైకి కిందికి టాస్ చేయడం వల్ల మనకు బెండకాయలు అనేది చిదగకుండా ఉంటాయి. మీకు ఒకవేళ ఇలా టాస్ చేయడము కుదరలేదు అనుకుంటే సైడ్ నుంచి కలుపుకోవచ్చు. ఇలా సైడ్ నుంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి, లేకపోతే మీకు మాడిపోతాయి త్వరగా. సాల్ట్ మాత్రం ఇలా స్టార్టింగ్లో వేయకూడదు. స్టార్టింగ్లో వేస్తే సాల్టులో నీరు వచ్చేస్తుంది, బెండకాయలు అనేది మెత్తగా అయిపోయి చిదిగిపోతాయి అన్నమాట. సో ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు సాల్ట్ వేయకుండా లో ఫ్లేమ్లోనే టాస్ చేసుకుంటూ, లేకుంటే సైడ్ నుంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సో ఇలా కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూను కారం వేస్తున్నాను. చిన్నపిల్లలు కూడా తినగలిగే విధంగా వేసాను అనమాట. నెక్స్ట్ ధనియాల పిండి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని అంత బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనకు వితిన్ 5 to 10 మినిట్స్లోనే అయిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకొని కొంచెం పచ్చి స్మెల్ పోయిన తర్వాత నెక్స్ట్ దీంట్లోకి 1 టేబుల్ స్పూను ఎండు కొబ్బరి పొడి అండ్ మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పల్లీలు, కరివేపాకు వేసుకొని ఒక 2 సెకండ్స్ కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసే విధంగా కలుపుకుంటే మనకు ఫైనల్గా ఇలా వస్తుందన్నమాట. సో చూడండి, చూడ్డానికి కూడా ఎంత బాగుందో. పప్పు అన్నంలో కానీ సాంబార్ అన్నంలో కానీ చాలా బాగుంటుంది సైడ్ డిష్ లాగా.
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఇలాంటివి మంచి మంచి వీడియోస్ కావాలంటే మన Husitha Kitchen ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.